ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగమండి. సాయి చాలీసా మరియు గురుచరిత్ర. గాంధీ గ్యాస్ ఇన్స్టిట్యూట్లో యోగా తరగతులకు నేను హాజరవుతూ ఉండేదాన్ని. చాలా దూర ప్రాంతం నుంచి వచ్చిన ఒక స్త్రీని నేను అక్కడ కలుసుకున్నాను. ఆమె శివం మందిరం దగ్గర ఉన్నారట. మా ఇల్లు కూడా శివంకు దగ్గరగా ఉంటే రోజు చక్కగా శివంకు వెళ్ళి రావచ్చు కదా అని అనిపించింది. నేను ఇలా మనసులో ఆలోచిస్తూ ఉన్నాను. ఆమెకి హిందీ రాదు, నాకు తెలుగు బాగా రాదు. కానీ ఇద్దరం ఒకరితో ఒకరు మనసులోని భావాలను పంచుకునే ప్రయత్నం చేశాము. మాకు విజయలక్ష్మి అనే పేరుగల యోగా టీచరు యోగా తరగతులు నిర్వహిస్తూ ఉండేది. నాకు ఆవిడ అంటే అమితమైన గౌరవం. ఒకసారి కొన్ని రోజుల పాటు నేను తరగతులకు వెళ్ళలేకపోయాను. నాకు ఒక కల వచ్చింది. అప్పుడు గాంధీ జ్ఞాన మందిరంలో ఏదో ఉత్సవం జరుగుతున్నది. బాబావారు ఆ కార్యక్రమానికి వచ్చారు. ఆయన అక్కడ దివ్య ప్రసంగం చేస్తున్నారు. ప్రసంగం ముగిసిన తర్వాత బాబావారు నాకు కొబ్బరికాయ తాంబూలం ఇచ్చారు. నాతో పాటు శివంలో నాకు కనిపించిన ఆవిడకి, మా యోగా టీచర్ విజయలక్ష్మి గారికి కూడా కొబ్బరికాయ తాంబూలం ఇచ్చారు. ఈ కలకు అర్థం ఏమిటో నాకు తెలియలేదు, కానీ మనసుకి చాలా ఆనందంగా అనిపించింది. కలలో నాకు స్వామి వస్తువులు పాదనమస్కారం ఇస్తున్నప్పుడు నిజ జీవితంలో స్వయంగా నాకు ఎందుకు ఇవ్వడం లేదు అని నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది. నాకు ఆయన విభూతి ఇచ్చినా సంతోషమే. ఇలా జరగడానికి కారణం ఏమిటో, నా ప్రశ్నలకు సమాధానం ఏమిటో బాబాకి మాత్రమే తెలుసు. ఆయన సంకల్పమే నెరవేరుతుంది. నాకు చెరకురసం అంటే చాలా ఇష్టం. గాంధీ జ్ఞాన మందిరికి వెళ్ళేటప్పుడు నేను ఎప్పుడూ చెరకురసం తాగుతూ ఉండేదాన్ని. అలా చెరకురసం త్రాగుతూ బాబావారిని తలుచుకుంటూ ఉండేదాన్ని. బాబాకి చెరకురసం ఇష్టమేనా? ఒకవేళ ఆయనకి ఇష్టం ఉన్నా నేను ఆయనకి ఎలా ఇవ్వగలను? ఈ ఆలోచన తప్పకుండా నేను చెరకురసం తాగుతున్నప్పుడల్లా వచ్చేది. ఒక రోజున నాకు ఒక కల వచ్చింది. అందులో బాబావారు చెరుకురసం బండి దగ్గర ఉన్నారు. బాబా నా పక్కనే ఉన్నారు. నేను మా పెద్దబ్బాయికి డబ్బులు ఇచ్చి చెరుకురసం కొని బాబావారికి సమర్పించమని చెప్పాను. ఆ విధంగా బాబావారికి చెరుకురసం ఇవ్వాలన్న నా కోరిక నెరవేరింది. ఆరు మాసాల తర్వాత నాకు ఒక విశేషమైన కల వచ్చింది. ఆ కలలో నేను మా నాన్నగారు డాక్టర్ కాకడే గారింటికి వెళ్ళాము. నాన్నగారు కాకా చేతిలో కొబ్బరికాయ ఆకులు పెట్టి నన్ను అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. నేను అంకులకు ఫోన్ చేశాను, ఈ కలకు అర్థం ఏమిటో తెలియక.
పాదుకా దర్శనం చేసుకోవడం కోసం అంకుల్ నన్ను శ్రీరామనవమి రోజున రమ్మన్నారు. ఆ రోజు మధ్యాహ్నం నేను అంకుల్ ఇంటికి వెళ్ళాను. ఆయనని రెండవ అంతస్తులో కలుసుకున్నాను. పై అంతస్తుకు వెళ్ళి పాదుకల దర్శనం చేసుకుని రమ్మన్నారు. పాదుకా దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కూడా అంకుల్ ఇంకా రోగులను చూస్తూనే ఉన్నారు. నేను అక్కడే ఎదురు చూస్తూ చాలాసేపు నిలబడ్డాను. చాలాసేపు అయిన తర్వాత ఇంకా నిలబడలేక అంకుల్ని కూర్చోవడానికి అనుమతి అడిగాను. ఎదురుగా ఉన్న మంచపైన కూర్చోనా అని అడిగాను. ఆయనకు చాలా కోపం వచ్చింది. ఎందుకు నువ్వు అనుమతి కోరుతున్నావు? ఇది నీ పుట్టిల్లు, నీవు ఎక్కడైనా కూర్చోవచ్చు అన్నారు కొంచెం కోపంగా. అప్పుడు నాకు ఆ కల విషయం గుర్తుకు వచ్చింది. కాక మా నాన్నగారు వచ్చి నన్ను మీ దగ్గర వదిలినట్లు కల వచ్చింది. ఈ కలకు అర్థం ఏమిటి చెప్పండి? నాకు తెలియదు అన్నాను. మీ నాన్నగారు నిన్ను నాకు దత్తత ఇచ్చి వెళ్ళారు అన్నారు కాకా. అలా అంటుంటే కాకా కళ్ళల్లోనూ నా కళ్ళల్లోనూ కూడా నీళ్లు వచ్చాయి. ఎలాగో నన్ను నేను అదుపు చేసుకుని వంగి అంకుల్ పాదాలకు నమస్కరించాను. కాకా అనుమతి తీసుకుని బయలుదేరబోతుంటే ఆయన, సవిత, కనీసం వారానికి ఒకసారైనా నా దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండు. నీతో బాబా గురించిన మాటలు చెప్పుకుంటూ ఉంటే మనసుకు చాలా బాగుంటుంది. నేను నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నారు. నీ పుస్తకం రాయటం ఎంతవరకు వచ్చిందని అడిగారు. పుట్టపర్తి ట్రిప్ వరకు వ్రాయటం పూర్తి చేశానని చెప్పాను. ఇంకా తర్వాత విషయాలు వ్రాయటానికి బాబా నుంచి సందేశం అందలేదు అని చెప్పాను. బాబాయే నీకు పుస్తకం గురించి సందేశం ఇస్తారు. ఆయనకే తెలుసు ఎప్పుడు ఆశీస్సులు అందించాలో. ఈ విషయంలో నిరాశ చెందవద్దు, బాబా అన్నీ చూసుకుంటారు అన్నారు. రెండు రోజుల తర్వాత బాబా నా కలలో కనిపించి చేతులు ఎత్తి ఆశీర్వదించారు. ఒకరోజు మా వదిన గారు, రాజు, నేను కోటి బస్టాండ్ దాటి వెళ్తున్నాము. మేము అంకుల్ ఇంటికి వెళ్ళబోతున్నాము. బాబా గురించి, అంకుల్ కాకడే గురించి మాట్లాడుకుంటూ పరిసరాలు, సమయం అన్నీ మర్చిపోయాము. ఎక్కడి నుంచో ఒక బస్సు వచ్చి హఠాత్తుగా మా ముందు నిలిచింది. ఎంత అకస్మాత్తుగా ఆ బస్సు వచ్చిందంటే మేము కంగారు పడ్డాము. రాజు వదిన అదుపు తప్పి ఆమె చీర ఆమె రెండు కాళ్ల మధ్య చిక్కుకొని పడిపోయింది. కానీ ఆమె రక్షింపబడింది. ఏ విధంగా? ఆమె పడిపోతున్నప్పుడు తెలియకుండానే వెళ్ళి వెనుక నుంచి ఆమెను పట్టుకున్నాను. ఆమె ప్రక్కన నేను నడుస్తున్న నేను అలా ఆమె వెనుకకు ఎలా వెళ్ళాను, ఎందుకు వెళ్ళానో తెలియదు. ఎవరో నన్ను ఎత్తి ఆమె వెనుక నిలబెట్టినట్లు అనిపించింది. ఇదంతా క్షణంలో కన్ను మూసి తెరిచేలోగా జరిగిపోయింది. ఇది బాబా కాక ఇంకెవరు? షిరిడీ సాయి చాలీసా నలభై సార్లు పారాయణం చేయాలని నాకు ఒక కోరిక ఉండేది. ఎందుకో అది సాధ్యపడలేదు. బహుశా అది నాకు రాసిపెట్టి ఉన్నట్లు లేదు. ఒక రోజున ఇంట్లోనే ఆ పారాయణ చేయాలని అనిపించింది. ఇంటి పని అంతా పూర్తి అయిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకి పారాయణ మొదలుపెట్టి చీకటి పడే వరకు చేస్తూనే ఉన్నాను.
చివరికి పారాయణం పూర్తి అయ్యేసరికి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయ్యింది. బాబా మన చేత ఏదైనా చేయించాలనుకుంటే కొన్నిసార్లు హఠాత్తుగా ఆ పనులు మనతో చేయిస్తారు. ఆ సమయంలో మా పెద్దబ్బాయి సూరజు ఏడవ తరగతిలో ఉన్నాడు. వాడు బోర్డు పరీక్షలు రాయవలసి ఉన్నది. ఆ విషయంలో నేను చాలా ఆందోళనతో ఉన్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరం వాడు తరచుగా అనారోగ్యం పాలు కావడం జరిగింది. సాయి చాలీసా నలభై సార్లు పారాయణం చేయటం అయిన తర్వాత ఐదవ రోజున నాకి ఒక కల వచ్చింది. భగవాన్ బాబా పక్కపైన పడుకొని ఉన్నారు. నేను ఆయన తలవైపున ఏదో పని చేస్తూ బిజీగా ఉన్నాను. ఆయన తల హఠాత్తుగా వెనుకకు త్రిప్పి నా వైపు చూస్తూ, సూరజ్ సెవెంత్ బోర్డు పరీక్షలు వ్రాశాడు, అతడు తప్పకుండా ఉత్తీర్ణుడవుతాడు అన్నారు. నా కళ్ళు ఆనందాశ్రువులతో నిండిపోయాయి. పరీక్షా ఫలితాలు రావడం, సూరజ్ ఉత్తీర్ణుడు కావడం జరిగింది. కలలోనైనా ఇలలోనైనా బాబా ఎప్పుడు ఎక్కడ ఏది చెప్పినా తప్పకుండా జరిగి తీరుతుంది. రోజూ గురుచరిత్ర చదవడం నియమంగా పెట్టుకోవాలని నాకు నేను అనుకున్నాను. ఆ పవిత్రమైన గ్రంథాన్ని రోజుకు కనీసం రెండు లేక మూడు పేజీలైనా చదువుతూ ఉన్నాను. తర్వాత ఒక సప్తాహం గురు సప్తాహం చేయాలని కూడా అనుకున్నాను. కానీ దీనికి నియమనిష్టలు ఎక్కువగా పాటించాల్సి ఉంటుంది. ఏడు రోజుల పాటు వరుసగా ఒకే సమయంలో మధ్యలో విడవకుండా ఎన్ని అధ్యాయాలు చదవాలో అన్నీ అయ్యే వరకు చదవడం ఆపకూడదు. ఆ వారం రోజులు రోజుకు ఒక్కసారి భోజనం చేయాల్సి ఉంటుంది. ఇంతవరకు నేను రెండుసార్లు ఇలా గురు సప్తాహం చేయటం, దానివలన మంచి అనుభవాలను పొందటం జరిగింది. మరలా మూడవసారి గురుచరిత్ర చదువుదామని, అది కూడా ఒకరోజు పూర్తిగా చదవాలని నిర్ణయించుకున్నాను. భగవాన్ భక్తులను పరీక్షిస్తూ ఉంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు చదవడం ప్రారంభించాను. మే నెల కావటం వలన అంతా వెలుతురుగా ఉంది. సాయంకాలానికి గాలి బాగా వీచడం ప్రారంభించింది. దానికి తోడుగా వానజల్లు కురవడం ప్రారంభమయ్యింది. నేను కిటికీ ప్రక్కగా కూర్చుని ఉన్నాను. కిటికీ తలుపులు లేకపోవటం వలన గాలి లోపలికి బలంగా వీస్తున్నది. నా ముందు వెలుగుతున్న దీపాలు మలుగుతాయేమోనని నాకు చాలా భయం వేసింది. కిటికీలో నుంచి వానజల్లు నాపై పడసాగింది. దీనికి తోడు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. లైట్లు వెలగడం లేదు. నా మానసిక అవస్థ ఎలా ఉందో చెప్పలేను. దిక్కుతోచని కుందేలులా మనసు అటూ ఇటూ పరిగెడుతూ ఉన్నది. ఇన్ని సమస్యలను అధిగమిస్తూనే మొత్తానికి దృఢ నిర్ణయంతో కూర్చున్న చోటు నుంచి కదలకుండా పారాయణ పూర్తి చేశాను. రాత్రి పావు తక్కువ పన్నెండుకి చదవడం పూర్తి అయింది. భగవాన్ భక్తులను ఎప్పుడు ఎవరిని ఏ విధంగా పరీక్షిస్తారనటానికి విధి నియమాలు ఏవీ ఉండవు. నాకు కూడా ఇలాగే అనిపించినా అదే సమయంలో ఈ పవిత్ర గ్రంథాన్ని నియమబద్ధంగా పూర్తి అయ్యేలా చేశారు. ఇది కూడా ఆయన అనుగ్రహంగాను మరపురాని సంఘటగాను భావించాను. క్రిందటి అధ్యాయంలో చెప్పినట్లుగా రోజు రెండు లేక మూడు పేజీలైనా సత్యం శివం సుందరం పుస్తకం చదవాలని నియమం పెట్టుకున్నాను.
ఇప్పుడు దానితో పాటు సాయి చరిత్ర ఒక అధ్యాయం కూడా చదువుతున్నాను. ఒక రోజున నేను కాకాను చూడటానికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి రాత్రి బాగా ఆలస్యమైంది. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషములకు పడుకోబోయేటప్పుడు నేను పెట్టుకున్న నియమం గుర్తుకు వచ్చింది. వెంటనే పుస్తకం చదవడం ప్రారంభించాను. ఈ విధంగా కూడా భగవాన్ పరీక్షలు పెడుతుంటారు. మనందరినీ ఆయన తోలుబొమ్మల వలె ఆడిస్తూ ఉంటారు. ఆయన చేతిలో కీలుబొమ్మల వలె ఆడుతుండే మనకు ఆయన మనసులో ఎప్పుడు ఏది వస్తుందో మనకి అర్థం కాదు. ఏది ఏమైనప్పటికీ ఆయన సంకల్పం లేనిదే ఆకు కూడా కదలదు. భగవాన్ బాబా వారి విభూతితో ఆయన చరిత్ర పారాయణంలో గొప్ప శక్తి మహత్యం ఉన్నది. ఎంతమాత్రము నయం కాని క్యాన్సర్ వంటి మొండి వ్యాధి కూడా విభూతి వలన నయం అవుతుంది. ఎంతోమంది మృత్యుబారి నుండి రక్షింపబడ్డారు. నన్ను కూడా బాబావారు తీవ్రమైన నొప్పులు, అనారోగ్యం నుండి కాపాడారు. జూలై ఐదు లేక ఆరవ తేదీ రాత్రి జరిగిన సంఘటన ఇది. రోజువారి పనులన్నీ పూర్తి అయిన తర్వాత నేను పడుకోవడానికి వెళ్ళాను. అకస్మాత్తుగా నా శరీరంలో ఏదో అయిపోతున్నట్లుగా అనిపించి రాత్రి పదకొండున్నర వరకు నిద్ర పట్టలేదు. మనసంతా కూడా ఏదో అలజడిగా ఉన్నది. నాకు ఏం జరుగుతున్నదో ఏమాత్రం అర్థం కావడం లేదు. పడక మీద నుంచి లేవకుండానే మా వారిని పిలిచాను. సాధారణంగా ఒక్కసారి పిలిస్తేనే ఆయన లేచి వస్తారు. కానీ ఆ రోజు ఎందుకో రెండు మూడు సార్లు పిలిచినా పలకలేదు. మంచంలో నుంచి లేవటం నాకు సాధ్యం కాలేదు. నా జీవితంలో ఇదే చివరి రాత్రా అని అనిపించింది. తెల్లవారి నేను ఇంకా ఈ లోకాన్ని చూడలేనేమో అనిపించింది. ఆఖరి చూపుగా నా పిల్లలిద్దరి వైపు ఒకసారి చూశాను. అవే చివరి క్షణాలుగా భావించి భగవంతుని నామాన్ని తలుచుకోవాలని నా తలగడ కింద ఉన్న సత్యం శివం సుందరం పుస్తకాన్ని తీశాను. ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని భగవంతుడి నామాన్ని స్మరించసాగాను. ఎప్పుడు నేను గాఢ నిద్రలోకి జారుకున్నానో నాకు తెలియలేదు. మరునాడు ఉదయం నేను మామూలుగా నిద్ర లేచాను ఎప్పటిలాగే. నేను ఇంకా బ్రతికే ఉన్నానంటే ఎంతమాత్రం నమ్మబుద్ధి కావడం లేదు. ఇదంతా బాబావారి విభూతి ధరించటం, వారి పుస్తకం నా చేతిలో పట్టుకోవడం వలన జరిగిన మహిమ మాత్రమే. ఆ రోజులలో నేను సత్యం శివం సుందరం పుస్తకం చదువుతూ ఉండేదాన్ని. అంతకుముందు అధ్యాయంలో వివరించిన విధంగా రోజూ తప్పనిసరిగా రెండు మూడు పేజీలైనా చదివేదాన్ని. ఎన్ని సమస్యలు ఉన్నా రోజూ చదవటం మాత్రం మానేదానిని కాదు. ఒకరోజు ఉదయం నిద్ర లేచేసరికి నాకు ఏదీ గుర్తు రాలేదు. నేను ఎవరు, నేను ఎక్కడ ఉన్నాను, బాబా ఎవరు, ఇలా కాసేపు నాకు ఏమీ గుర్తు రాలేదు. కొన్ని క్షణాల తర్వాత నేను నా ఇంట్లో నా పక్కపైనే ఉన్నానన్న విషయము గుర్తించగలిగాను. బాబా నన్ను తను పుట్టిన చోట, తను చిన్నతనంలో పెరిగిన ఇంటికి తీసుకువెళ్లారన్న విషయం కూడా నాకు గుర్తుకు వచ్చింది.
ఆ ఇంటి పవిత్ర వాతావరణం నిరుపమానంగా ఉన్నది. పెంకుటిళ్లతో ఉన్నది ఆ గ్రామం. ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు, యువతీ యువకులు, చిన్నపిల్లలు, వృద్ధ దంపతులు ఉన్నారు. అందరూ ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. కొంతమంది పిల్లలకు నీళ్లు పోస్తున్నారు, కొంతమంది నేలపై మట్టిపొయ్యి పైన వంటలు వండుతున్నారు, కొంతమంది పూజ చేసుకుంటున్నారు. చిన్న మందిరంలో బాబావారి ఫోటో ఉన్నది. ఒక స్త్రీ పూజ చేస్తున్నది. నేను ఆమె ప్రక్కన వెళ్ళి కూర్చున్నాను. బాబా అటు ఇటు తిరుగుతున్నారు. ఆయన ఇంట్లోనే స్వయంగా తిరుగుతూ ఉండగా అలా ఫోటో ఎందుకు పెట్టుకున్నారా అని నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. తర్వాత నాకు మెలకువ వచ్చింది. ఇదంతా కలలో చూడడం వల్లనేనేమో నాకు మెలకువ రాగానే కాసేపు అంత అయోమయంగా అనిపించింది. నేను ఎక్కడ ఉన్నానో కూడా నాకు అందుకే అర్థం కాలేదు. కొద్దిసేపటి క్రితం బాబా చిన్ననాటి ఇంట ఉండడం, మెలకువ రాగానే నేను మా ఇంట్లోనే ఉండటం జరిగింది. బాబా తన పుట్టినరోజు సమయంలో మా చిన్నబ్బాయి సంతోష్ పరీక్షలు జరుగుతున్నాయి. వాడికి చదువు చెప్పాలా, మందిరానికి వెళ్ళడమా అని తోచకుండా ఉన్నది. సాయంత్రం శివంకి వెళ్ళాలంటే మూడు లేక నాలుగు గంటల సమయం కావాలి. ఇవాళ శివంకి వెళ్లకుండా ఉండలేను. అంతేకాక ఈరోజు నేను డెంటిస్ట్ దగ్గరకు కూడా వెళ్ళవలసి ఉన్నది. చివరికి ఈ విషయం గురించి నా భర్తతో చర్చించాను. ముందు మందిరానికి, తర్వాత డెంటిస్ట్ గురి దగ్గరికి వెళ్ళి వచ్చాక సాయంకాలం సంతోష్కు చదువు చెప్పవచ్చునని మా వారు సలహా ఇచ్చారు. ఆయన సలహా నాకు నచ్చింది. సాయంకాలం భజనకి వెళ్ళకపోయినా దర్శనం మాత్రం చేసుకోవచ్చు కదా అని అనిపించింది. పుట్టినరోజు దర్శనమైనా దొరుకుతున్నది కదా, నయమే అనుకున్నాను. కానీ సాయంకాలం భజనకి వెళ్ళలేకపోతున్నానే అని బాధ మాత్రం మనసులో నుంచి పోలేదు. పుట్టినరోజు నాడు భజనకి రాలేకపోతున్నందుకు మన్నించమని పదే పదే బాబాని వేడుకున్నాను. బాబా పుట్టినరోజు మంగళవారం. సోమవారం రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఎలాంటి కల వచ్చింది నాకు? నేను, మా వారు, పిల్లలు ఒక దగ్గర ఉన్నాము. తన పుట్టినరోజున మా కోసం పలహారాలు పంపించారు. మేము బిర్లా మందిర్లో కూర్చొని ఆ పలహారం తింటున్నాము. పుట్టినరోజుకు ముందే నా ప్రార్థన బాబా చెవులకు వినిపించింది. తన పుట్టినరోజున మొదటి ప్రసాదం బాబా మాకే ఇచ్చారు. బాబా ఎంత కరుణామయుడు! పైగా ఆయన మన గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటారు. ఆ విధానాలని అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఆయన నా కలలోకి రావటం, మా కుటుంబానికి ప్రసాదం ఇవ్వటం గొప్ప అదృష్టం. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.